శరన్నవరాత్రులు అనేవి శక్తి ఉపాసనకు అతి పవిత్రమైన కాలం. ఈ 9 రోజులు అమ్మవారి 9 రూపాలను ఆరాధించే దివ్య సందర్భం. ఈ ఉత్సవాల్లో మొదటి రోజు కనకదుర్గమ్మ బాల త్రిపురసుందరీ దేవి రూపంలో భక్తులకు దర్శనమిస్తారు. మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం ఇవన్నీ త్రిపురసుందరీ దేవి అధీనంలో ఉంటాయి. అభయహస్త ముద్రతో అక్షమాల ధరించిన అమ్మవారిని ఆరాధిస్తే మనోవికారాలు తొలగిపోతాయి. నిత్య సంతోషం కలుగుతుంది. శ్రీచక్రంలో త్రిపురాత్రయములో మొదటి దేవతగా ఆమె స్థానం పొందింది. అందుకే ఉపాసకులు ఆమె అనుగ్రహం కోసం బాలార్చన చేస్తారు. ఈ రోజు 2 నుంచి 10 ఏళ్లలోపు బాలికలను అమ్మవారి స్వరూపంగా భావించి శ్రీకుమారి పూజ చేస్తారు. గులాబీ రంగు చీరలో అమ్మవారు దర్శనమిస్తారు. నైవేద్యంగా కట్టె పొంగలి సమర్పిస్తారు. ఇందులో నెయ్యి, పసరపప్పు, బియ్యం వాడతారు. ఇది శరీరానికి బలాన్నిస్తుంది, జీర్ణశక్తిని పెంచుతుంది. అమ్మవారి ఆవిర్భావ కథ. పూర్వం శివుడు కామదేవుని భస్మం చేసిన తరువాత ఆ భస్మం నుండి భయంకరమైన భండాసురుడ ఉద్భవించాడు. బ్రహ్మదేవుని తపస్సు చేసి వరాలు పొందిన అతను 3 లోకాలను ఆక్రమించి దేవతలను ఓడించాడు. దేవతలు భయంతో పరాశక్తిని ప్రార్థించగా ఆమె లలితా త్రిపురసుందరీ దేవిగా అవతరించింది. శ్రీచక్ర రథంపై శ్యామల, వరాహి, దండినాథుడు, మంత్రిని వంటి శక్తులతో కూడిన సేనతో భండాసురుని సంహరించింది. అయితే భండాసురుని 30 మంది కుమారులు అవిద్యా వృత్తుల ప్రతినిధులుగా తిరిగి దాడి చేయడానికి సిద్ధమయ్యారు. ఈ సమయంలో లలితాదేవి తన హృదయం నుండి ఒక ప్రకాశవంతమైన బాలికను అవతరింపజేసింది. ఆమెనే బాలత్రిపురసుందరీ దేవి. 9 సంవత్సరాల బాలిక రూపంలో ఉన్న ఆమె శక్తి అపారమైనది. ఆమె హంసలచే లాగబడుతూ ఉన్న కన్యక రథంపై యుద్ధంలో భండాసురుని 30 మంది కుమారులను ఒక్క అర్ధచంద్ర బాణంతో సంహరించింది. ఆధ్యాత్మిక సందేశం. ఈ కథ ద్వారా మనకు తెలియజేయబడింది: అహంకారం, రాగం, ద్వేషం, మోహం, భయం, అసూయ, తమోగుణం వంటి అవిద్యా వృత్తులను శక్తి, జ్ఞానం, భక్తి యొక్క సమ్మిళిత రూపమైన త్రిపురసుందరీ దేవి సంహరించగలదు. ఆమె ఉపాసన ద్వారా మనలోని అజ్ఞానాన్ని తొలగించవచ్చు. మనస్సు, బుద్ధి, అహంకారం ఇవన్నీ త్రిపుర సుందరి దేవి ఆధీనంలో ఉంటాయి. ఆ దేవిని పూజించడం మనలోని అహంకారం, అసూయ వంటి చెడు లక్షణాలను సంహరించవచ్చు.
ఓం శ్రీ మాత్రే నమః.